Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో మంచి రుచితో కమ్మనైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఓట్స్ ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఈ ఇడ్లీలు చేయడానికి టైం ఎక్కువ కూడా పట్టదండి, త్వరగానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఓట్స్ ఇడ్లీలు తయారు చేయడానికి ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక బౌల్ వరకు ఓట్స్ని తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకున్న ఓట్స్ పౌడర్ని వేరొక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే మనం ఏ బౌల్తో అయితే ఓట్స్ని తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ బౌల్ వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే హాఫ్ బౌల్ వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు కాస్త పుల్లగా ఉంటే బాగుంటుందండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ రవ్వ పెరుగు అంతా ఓట్స్ పొడిలో బాగా కలిసే విధంగా కలుపుకున్నాక ఇందులో ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ రవ్వ పెరుగు అంతా ఓట్స్ పొడిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసామంటే ఇడ్లీ బ్యాటర్ అనేది పల్చంగా అయిపోతుంది కదా, అందుకనేసి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండినంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇడ్లీ బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. ఇలాగ కలుపుకున్నాక మనం మూత పెట్టేసుకొని ఈ ఇడ్లీ బ్యాటర్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ ఇడ్లీ పిండి నానే లోపల మనం క్యారెట్ని తురుముకుందామండి. సగం వరకు తరిగిన క్యారెట్ని తురుము పెట్టే సహాయంతో తురుముకోవాలి. ఓట్స్ ఇడ్లీలోకి ఈ క్యారెట్ తురుము చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తురుము వద్దు అనుకుంటే క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని పక్కన పెట్టేసుకొని ఓట్స్ ఇడ్లీలోకి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో 1.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని ఈ పచ్చిశనగపప్పు దోరగా వేగే వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. ఆనియన్ స్మాల్ సైజ్ది ఒకటి తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ఆనియన్ కాస్త మెత్తపడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. కారానికి తగినట్లుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీడియం సైజువి ఒక 3 వరకు తీసుకున్నానండి. ఒక నిమిషం పాటు ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓట్స్ ఇడ్లీ తయారు చేసుకోవటానికి మనం ఇడ్లీ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి బాగా నానిపోయింది కదా, ఒకవేళ గట్టిగా ఉంటే ఇందులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పలుచంగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇడ్లీ పిండి ఈ విధంగా కరెక్ట్గా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం కదా, ఈ క్యారెట్ తురిమినంతా వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం పచ్చి బఠానీలను కూడా వేసేసుకోవాలి. ఓట్స్ ఇడ్లీలోకి పచ్చి బఠానీల టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెట్ సోడా ఉప్పును కూడా వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపును కూడా ఇందులోకి వేసేసుకొని ఇడ్లీ పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన తాలింపు అలాగే క్యారెట్ తురుమంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. అలాగే ఓట్స్తో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, మన హెల్త్కి చాలా మంచిది. ఓట్స్లో పీచు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అలాగే ఇడ్లీ ప్లేట్లను తీసేసుకొని వీటిపైన ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఓట్స్ ఇడ్లీ బ్యాటర్ని గెంటితో కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేయకూడదు. మనం తీసుకున్న ఇడ్లీ ప్లేట్లకి సరిపడినంతగా పిండిని వేసుకోవాలి. ఓట్స్తో ఇలా ఇడ్లీలు పెట్టుకోవచ్చు, లేదంటే దోశలు కూడా వేసుకోవచ్చండి. అలాగే ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో ఒక చెంబు వరకు వాటర్ పోసుకొని నీరు కాస్త తెల్లాక ఇడ్లీ ప్లేట్లని పెట్టేసుకోవాలి. అలాగే ఓట్స్ చాలా సులభంగా జీర్ణమవుతాయండి. వేడివేడి పాలల్లో ఓట్స్ వేసుకొని కొంచెం తేనె కలుపుకొని తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను తీసుకున్న బౌల్ ఓట్స్కి 10 ఇడ్లీల దాకా వచ్చాయండి. ఈ ఇడ్లీ ప్లేట్ను కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 12 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే తీయకుండా 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకోండి. అంతే అండి, మంచి రుచితో వేడివేడిగా ఓట్స్ ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీలను ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. అలాగే మా ఇంట్లో అందరం చాలా ఇష్టంగా ఈ ఓట్స్ ఇడ్లీలను తిన్నామండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయండి. ఇంకో ప్లేట్లో ఇడ్లీలు వచ్చేసి మా పిల్లలు తిన్నారండి. అలాగే ఈ ఓట్స్ ఇడ్లీలలోకి శనక్కాయ పప్పుల చట్నీ సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. టైం ఎక్కువ కూడా పట్టదండి, త్వరగానే ఈ ఇడ్లీలని చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.